నిరుద్యోగ మిత్రులారా, revanth reddy నిన్ననేమో మీ గొంతు మీద కత్తి పెట్టి సంపుతని చెప్పి అవమానపరిచి ఇప్పుడే మళ్ళీ తెల్లారేసరికి వామ్మ ఎక్కడి ప్రేమ మన మీద ఒలకబోస్తుండు. ఈ ప్రేమను కూడా నమ్మి మన ఉద్యమాన్ని కనుక ఇక్కడే వదిలితే మాత్రం మనం సంకనాకిపోయినట్టు అవుతుంది. దయచేసి వీటిని నమ్మొద్దు. మనము వెబ్ నోట్ వచ్చేంత వరకు, మనకు అనుకున్నటువంటి డిమాండ్ నెరవేరేంత వరకు మనం ఆగకూడదు. దయచేసి ఈరోజు ఉద్యమాన్ని మళ్ళీ ఉధృతం చేద్దాం. సాయంత్రానికి అందరం కలవాలి. మళ్ళీ ఒక్కడ కలుసుకొని మనం ఖచ్చితంగా దీన్ని నైట్ చేసిన దానికన్నా ఇంకా ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మాటలు నమ్మితే మాత్రం మనం ఇక బోల్తా కొట్టట్టే. దయచేసి ప్రతి నిరుద్యోగి ఆలోచించాలి. ఈ మాటలు మనం చూస్తున్నాం. ఉదయం ఒకటి స్టేట్మెంట్ ఇస్తాడు. ఉదయం ఏంటంటే పాస్కల్ తాగినోడు ఒక మాట, పొదువుకెళ్ళేటప్పుడేమో మట్టి కొట్టిన కళ్ళు తాగినోడు ఒక మాట మాట్లాడినట్టు, ఉదయం మాట్లాడినోడు సాయంత్రం మాట్లాడు, సాయంత్రం మాట్లాడినోడు మధ్యాహ్నం మాట్లాడు. వీళ్ళు షిఫ్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. నాటకంలో ఒకడు ఆశ పాత్ర పోషిస్తాడు, ఒకడు విలన్ పాత్ర పోషిస్తాడు, ఒకడు దొంగ పాత్ర పోషిస్తాడు, ఒకడేమో హీరో పాత్ర. హీరో పాత్ర ఏమో ఇక్కడ revanth reddyది, ఆశ పాత్ర ఏమో రియాజ్ది, విలన్ పాత్ర ఏమో బల్మూరు వెంకట్ది, ఇంకొకడు ఇంకొకడు ఇంకొక పాత్ర. ఈ revanth reddy వల్ల అవలగాళ్ళు పాకలగాళ్ళు అయినట్లు ఆకునూరు మురళి, ఆకునూరు మురళి, ఆ కోదండరాము, తర్వాత నెక్స్ట్ ఇంకా ఆయన ఆల్దాజానా, ఇంకొక బ్యాచ్ ఉంది. ఈ ఇంటలెక్చువల్ అనుకునేటోళ్ళందరూ కూడా అవలా పాకలగాళ్ళు అయిపోయారు. కాబట్టి మనం ఈ పాకల బ్యాచ్ తోటి మనం పలసన పడవద్దు, వాళ్ళతోటి చర్చలొద్దు, ఏదొద్దు. దయచేసి ఉద్యమాన్ని ఈరోజు ఉధృతం చేయాల్సిందే. మళ్ళీ సాయంత్రానికి సన్నద్ధం అవ్వండి. ఒక్క కాలు ఇచ్చినామనుకో అందరు ఉరికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.